నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వరుసగా 2 సార్లు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం, అప్పటికి రాష్ట్రంలో ప్రతిపక్షాలు అత్యంత బలహీనంగా ఉండటం కనిపించడంతో ఇక తెలంగాణలో తమకు తిరుగు లేదని భావించారో తెలియదు కానీ ఈ ఉత్సాహం జాతీయ స్థాయిలో కూడా కంటిన్యూ చేయాలని కూడా పరితపించారు, తలిచారు. కానీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జాతీయ రాజకీయాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ చేశారు. పేరును కూడా తెలంగాణ సెంటిమెంట్ పక్కన పెట్టి పేరును కూడా మార్చుకొని ఇవాళ టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ఐ రాజకీయాల్లో గత ఎన్నికల్లో పోయినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున తెలంగాణ సెంటిమెంట్ సైతం పక్కన పెట్టినటువంటి అంశమే ఇవాళ ప్రధానంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొంత దెబ్బపడింది. అయితే భారత రాష్ట్ర సమితిగా మార్చినప్పటికి కూడా 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు అటు ఏపీలోను ఇటు మహారాష్ట్రలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులు కూడా ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. ఢిల్లీలో కూడా ఏకంగా సొంత ఆఫీసు కట్టడానికి భూమి పూజ చేసి శంకుస్థాపన కూడా చేశారు. అయితే రెండు చోట్ల సత్తా చాటితే జాతీయ స్థాయిలో కూడా చక్రం తిప్పొచ్చు అని కేసీఆర్ భావన. ఇక అదే ఉత్సాహంతో కర్ణాటక ఎన్నికల్లో కూడా పోటీ చేస్తారనే కథనాలు వచ్చినా చివరి నిమిషంలో విత్డ్రా అయ్యారు. అయితే మిగిలిన రాష్ట్రాల సంగతి కాసేపు పక్కన పెడితే టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయినప్పటి నుంచి కూడా కేసీఆర్ పై కొంత తెలంగాణ సెంటిమెంట్ ప్రజల్లో తగ్గింది అన్న కామెంట్లు పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో వినిపించాయి. ప్రతిపక్షాలు కూడా కేసీఆర్ని కానీ బీఆర్ఎస్ని కానీ అదే కోణంలో పెద్ద ఎత్తున కార్నర్ చేశారు. దీంతో 2023 ఎన్నికల్లో ఓటమికి ఇది ప్రధాన కారణం అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ఆ సంగతి అలా ఉంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలవడంతో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీల ఆఫీసులకు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తాళాలు మూసుకున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అక్కడ అన్ని కూడా అక్కడ లీడర్లు తాళాలు వేసేసారని కూడా మనకు సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే బీఆర్ఎస్ ఏపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తోట చంద్రశేఖర్ కొంత ఆయన పార్టీని వీడటం, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఆయన దారి ఆయన చూసుకొని వేరే పార్టీలో చేరటం, ఇక ఆ పార్టీ తన షట్టర్లు కూడా టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మూసేసినటువంటి పరిస్థితి. ఇదే సమయంలో తాజాగా మహారాష్ట్రలో కూడా బీఆర్ఎస్ దుకాణం మూసేసింది. అయితే 2023 ఎన్నికల్లో ఓడిపోవటం, 24 సార్వత్రిక ఎన్నికలు కూడా కొంత ముంచుకొస్తుండడంతో మహారాష్ట్రలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఎవరి దారి వారు చూసుకుంటున్నారనే చర్చ ఎవరు ప్రధానంగా జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత తదనంతరం జరుగుతున్నటువంటి అనేక పరిస్థితుల నేపథ్యంలో వారంతా కూడా ఇవాళ బీజేపీ, కాంగ్రెస్, శివసేన అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీల వైపు ఒక్కొక్కో దారిలో వెళ్ళి ఆ పార్టీలో చేరిపోతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ పార్టీ పేరును తిరిగి టీఆర్ఎస్గా మార్చే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా మార్చాలి, మారిస్తేనే తెలంగాణలో భవిష్యత్తు ఉంటుంది అనేది కూడా కొంత నేతలు కామెంట్ చేసినటువంటి నేపథ్యంలో ఆ దిశగా పరిశీలిస్తున్నారనేది కూడా కొంత సోషల్ మీడియాలో గత కొంతకాలంగా ఊహాగానాలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అక్కడ షట్టర్ మూసుకున్నటువంటి సందర్భంగా ఓవైపు మహారాష్ట్రలో మూసేశారు, ఏపీలో మూసేశారు. సో ఇక కర్ణాటకలో అయితే అసలు పోటీకి కూడా నోచుకున్నటువంటి సందర్భం. సో ఇక ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సామెత. సో ఇప్పుడు ఖచ్చితంగా స్థానికంగా తెలంగాణలోనే ఇవాళ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నీరు గారిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓవైపు రేవంత్ వ్యూహాలు తట్టుకొని ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఢీ కొట్టాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి సత్తా సరిపోయేటట్టుగా లేదు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది నాయకులు పక్క రాష్ట్రాల్లో షట్టర్లు మూసుకోవడం పక్కన పెడితే తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పైన పెద్ద ఎత్తున ఇవాళ ఆరోపణలు చేసి సాక్షాత్ చాలా మంది ఎంపీలు ఇవాళ రేవంత్ రెడ్డి టచ్లో ఉన్నారు.
ఆపరేషన్ సైలెంట్గా చేస్తున్నటువంటి రేవంత్ ఆపరేషన్కి ఇప్పటికే వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయినటువంటి పరిస్థితి. తాజాగా మహేందర్ రెడ్డి గత కొంతకాలంగా కాంగ్రెస్లో చేరిపోతారనే ప్రచారము ఉంది. అట్లాంటి ఏర్పాట్లు కూడా చేసుకున్నటువంటి సందర్భంగా ఆయన కూడా రేవంత్ రెడ్డిని కలిశాడు. ఆయనకి లాస్ట్ మూమెంట్లో గత ఎన్నికల ముందు చేరకుండా మంత్రి పదవి కూడా ఎరవేసినటువంటి పరిస్థితి కేసీఆర్ది. అయినప్పటికీ కూడా ఆయన ఇవాళ ఆగే పరిస్థితి లేదు. చాలామంది అంటే జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీ చైర్మన్లు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, ఇట్లా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఖచ్చితంగా ఇవాళ అందరూ కూడా కాంగ్రెస్ దారి చూసుకుంటున్నారు, పక్క పార్టీ పైన దృష్టి పెడుతున్నారు. సో ఇక ఇట్లాంటి సందర్భాల్లో పక్క రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పార్టీ షట్టర్లు మూసుకుంటున్నటువంటి సందర్భంగా సో ఇక తెలంగాణలో కూడా కొంత ఖాళీ అయ్యే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అతిపెద్ద షాక్ తగులుతూనే ఉంది. ఓవైపు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి సందర్భంగా పక్క రాష్ట్రాల్లో కూడా కొంత స్ట్రెంగ్తన్ చేసుకొని కొంత జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున చక్రం తిప్పాలని కేసీఆర్ కలలు ఇవాళ ఆశలన్నీ కూడా అడియాసలు అవుతున్నాయి. స్పష్టంగా తెలంగాణలో పట్టు కోల్పోయారు, జాతీయ స్థాయిలో కూడా ఎక్కడ కూడా విస్తరించే పరిస్థితులు లేవు. సో ఈ సందర్భంలో మొత్తానికే మొత్తం కేసీఆర్ ఆశలు గల్లంతైపోయి ఇవాళ బీఆర్ఎస్ ఉనికికే ప్రమాదం వచ్చే పరిస్థితి ఏర్పడబోతుంది భవిష్యత్తులో. సో ఇట్లాంటి సందర్భాల్లో మరొకసారి బీఆర్ఎస్ పార్టీ పూర్వ వైభవం రావాలన్నా, మరొకసారి పడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ తిరిగి లేవాలంటే మాత్రం స్పష్టంగా వ్యూహాలకు పదును పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో కేసీఆర్ అపర చాణక్యత వ్యూహాలన్నీ కూడా కొంత కనుమరుగైపోయాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో కేసీఆర్ స్ట్రాటజీస్ ఏవి పనిచేయనటువంటి పరిస్థితి, విపరీతమైనటువంటి వ్యతిరేకత కేసీఆర్కి కొంత ఎదుర్కొన్నారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన వైపు మళ్ళీ ప్రజలు చూడాలన్నా, ఆయన మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు పోవాలన్నా చాలా అత్యంత జాగ్రత్తగా వ్యూహాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వ్యూహాల అమలు కంటే ముందు ప్రస్తుతానికైతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో పక్క రాష్ట్రాల్లో ఖాళీ, తెలంగాణలో కూడా ఖాళీ అయ్యే ప్రమాదమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.